హైదరాబాద్ చందానగర్లో లలిత జ్యువెలరీ షోరూంను ఎం పి రంజిత్ రెడ్డి ప్రారంభించారు. ముప్పై ఎనిమిది సంవత్సరాలకు పైగా సేవలందిస్తూ దక్షిణ భారతదేశంలో అగ్రగామిగా గుర్తింపు తెచ్చుకున్న లలిత జ్యువెలరీ ఇప్పుడు తమ నలభై నాలుగవ షోరూంను హైదరాబాద్లోని చందానగర్లో ప్రారంభిస్తోంది. హైదరాబాద్ మహానగరంలో ఇది నాలుగవ షోరూం కావడం విశేషం. తయారీ ధరకే బంగారం, వజ్రాభరణాలను అందించేందుకు సిద్ధంగా ఉన్నామని, ఇతర షోరూంలలో లభించని సరికొత్త బంగారు నగల కొనుగోలు పథకంను ప్రారంభిస్తున్నామని తెలిపారు. అలాగే వినియోగదారుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఫ్లెక్సీ ఓ ఫ్లెక్సీ అనే పదకొండు నెలల నగల కొనుగోలు పథకాన్ని ప్రారంభిస్తున్నామని తెలిపారు. తక్కువ తరుగు, తక్కువ ధరలో నగలు ఇవ్వాలనే ఉద్దేశంతో చందానగర్లో ఈ నాలుగవ షోరూంను ఏర్పాటు చేశామన్నారు. ఈ ప్రాంతం నుండి ఎక్కువ సంఖ్యలో ప్రజలు తమ ఇతర షోరూంలకు వచ్చి నగలు కొనుగోలు చేసేవారని తెలిపారు. అందువల్లే ఇక్కడ కొత్త షోరూంను ప్రారంభించాలని నిర్ణయించుకున్నామని చైర్మన్ మరియు managing director doctor M Kiran Kumar తెలిపారు. ఎంపీ రంజిత్ రెడ్డితో పాటు శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికేపూడి గాంధీ, కార్పొరేటర్లు పూజితా గౌడ్, మంజుల, వి జగదీశ్వర్ ముఖ్య అతిథులుగా పాల్గొని షోరూంను ప్రారంభించారు.
లోకల్ లోకల్ చాయిస్ బట్టి చేస్తుంది.
కొద్ది పైకి ఎత్తండి సార్.
జేబులు వేసుకోవడం చూపించాలా?
ఏ రఘు, ఇక్కడ కొని. అందుకే తెలివితో ఒక్కలం రావాలి.
అవును, నైన్కి అనుకోకుండా ఇప్పుడు. సరే, వెరీ సారీ శ్రీనివాస్ గారు, very sorry, I'm very sorry. నేను నేనే మీ ఇంటికి వచ్చి కలుస్తాను మీరు. అదే అదే అదే. నేనే మీ నేను నేను రే- రే- రేపు ఎల్లుండి నేను కాల్ చేసి ఇంటి దగ్గరకు వస్తాను, అక్కడ మీటింగ్ పెట్టాను.
సరే, నువ్వు పంపించుకో తీసుకో. అంతేకాని ఇలా వచ్చింది.
అన్ని ఏలకాయలు.
హలో, కిరాక్ ఫోటోలు ఉన్నాయి, కిరాక్ ఫోటోలు ఉన్నాయి, టెన్షన్ పడకు.
మళ్ళీ అవకాశం రాదు జంట.
మీరు మీరు అటు అక్కడి నుంచి అటు ఇచ్చి నేను అయిన తర్వాత నేను కూడా
సార్ సార్ అక్కడ నిలబడండి సార్.
ముందు.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
ఆహా, వైభవం.
సార్ అందరూ ఒక్కసారి సార్ ముందు రండి.
యా, మీకు కూడా.
అన్న ఇటు చూడన్న.
Sir, ready ready.
ఫోటోలు కొడితే వస్తాయి. మేము thanks మామ, కరెక్ట్ టైంకి వచ్చినాం. లేకపోతే జ్యోతి ప్రదర్శన మిస్ అయ్యేది.
ఫ్యామిలీ లేదు, నాన్న బాబు ఫైవ్ ఇయర్స్, పాప పదహారు సంవత్సరాలు. No partners, no brothers, one man show.
Brothers కూడా లేరు.
రోజు చందానగర్లో లలిత జ్యువెలర్స్ ఓపెనింగ్ కి రావడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు గాంధీ గారితో పాటు స్థానిక కార్పొరేటర్ జగదీష్ గౌడ్ గారు, పూజిత, రఘునాథ్ రెడ్డి గారు, మంజుల గారితో పాటు అందరూ టీఆర్ఎస్ సీనియర్ నాయకుల సమక్షంలో, కిరణ్ గారి సమక్షంలో ఈ షాప్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. నిజంగా ఒకప్పుడు జ్యువెలరీ షాప్స్ అంటే ఓన్లీ అబిడ్స్ ఏరియాలో జ్యువెలరీ షాప్స్ ఉండేది. ఈ రోజు నిజంగా మారుమూల ఏరియాలలో పెద్ద పెద్ద జ్యువెలరీ సెంటర్స్ ఓపెన్ చేయడం చాలా హర్షించుకోవాలి. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి అబిడ్స్ దానికి వెళ్ళే బదులు ఇక్కడే అందుబాటులో ఉంటుంది. దానికి తోడు వాళ్ళ కిరణ్ గారు లలిత జ్యువెలర్స్ ఈ group of chain of shops ఏం చేశారంటే హైదరాబాద్లో నాలుగుతో పాటు యావత్ దేశంలో నలభై నాలుగు షాప్స్ ఓపెన్ చేసి అన్ని సిటీస్లలో లలిత జ్యువెలర్స్ అనేది ఒక బ్రాండ్ తెచ్చుకున్నారు. ఆయన అన్నిటికంటే ఒకటే దానికి ఫేమస్, డబ్బులు ఊరికే రావు అని చెప్పడంలో కిరణ్ గారు ఫేమస్. దానికి ఏం చెప్తున్నారంటే నిజంగా ఇక్కడికి వచ్చే లేడీస్కి అందరికీ ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఏం లేడీస్ ఏం ఏ మూడ్లో వస్తారు, కొనుక్కోవాలి చాలా కొనుక్కోవాలని వస్తే వాళ్ళకి గుర్తు చేస్తూ ఉంటాడు అనమాట కిరణ్, ఏంటి డబ్బులు ఊరికే రావమ్మా, ఆచితూచి కొనండి అని చెప్పి. మొన్న కిరణ్ నన్ను ఇన్వైట్ చేసినందుకు వస్తే నేను ఒకటి అడిగాను, డబ్బులు ఊరికే రావు, డబ్బులు ఊరికే డబ్బులు ఊరికే వచ్చే మార్గం కూడా చెప్పండి మాకు అని చెప్పాను.
మార్గం చెప్పండి. ఫస్ట్ టైం ఫస్ట్ టైం నాకు ఆ మాట చెప్పి నేను షాక్ అయిపోయినా. ఇంకా దీని గురించి ఆలోచించాలా.
అలా అయింది. But but whatever it is, all the very best Kiran గారు and to the whole team. ఎందుకంటే ఇంత డెడికేటెడ్గా చేస్తున్నారు కాబట్టి ఏమి అవకతవకలు రావద్దని చెప్పి మీరు లేడీస్ పదే పదే రోజు టీవీలలో చెప్తూ అందరినీ ఒక డైరెక్షన్ తీసుకెళ్తున్నందుకు good luck and God bless.
Thank you sir, thank you. Me Lalitha jewellery నలభై నాలుగో షోరూమ్ హైదరాబాద్ చందానగర్లో ఓపెన్ అయింది. ఏడో తేదీ వచ్చేసి నిజామాబాద్లో ఓపెన్ చేసినాము. సో ఇది ఫోర్త్ షోరూమ్ హైదరాబాద్ సిటీలో. మీకు తెలిసిన విషయమే. మీ లలితా జ్యువెలరీలో ధరలు కంపేర్ చేసుకుంటే మీకు చాలా చాలా డబ్బులు ఆదా చేసుకుంటారు. ఎందుకంటే మేము ఇచ్చే రేటుకి ఎవరు ఇవ్వలేరు. ఎవరు ఏం ఆఫర్ చెప్పినా కూడా మీ లలితా జ్యువెలరీలో ధరల్ని కంపేర్ చేసుకొని మీరు చూసుకుంటే మీకే తెలుస్తుంది. సో ఫోటో తీసుకోండి, ఎస్టిమేట్ స్లిప్ తీసుకోండి, కంపేర్ చేసుకోండి. మీకు తెలిసిన విషయమే, డబ్బులు ఎవరికి ఊరికేం రావు. అందరికీ నమస్కారం. మీ సపోర్ట్ ఎప్పుడు నాతో ఉంటుంది అని నాకు బాగా తెలుసు. మీరు సపోర్ట్ చేస్తానే ఉండండి. అతి త్వరలో తెలంగాణలో యాభై షోరూమ్లు పెట్టేస్తాం. నమస్కారం అండి.
సార్, చందానగర్ షోరూమ్ ప్రత్యేకత ఏమి?
చందానగర్ షోరూమ్ వచ్చేసి మామూలుగా మేము మూడు ఫ్లోర్లు పెడతాం, ఇక్కడ రెండు ఫ్లోర్లే ఉన్నాయి. అది కాకుండా చాలా పెద్ద floors, silver, gold, diamond, platinum అన్నీ ఉన్నాయి, గిఫ్ట్ ఆర్టికల్స్. సో మీరు వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది. చాలా బ్యూటిఫుల్గా జ్యువెలరీస్ ఉన్నాయి. షోరూమ్ కాదు, జ్యువెలరీస్ ఉన్నాయి. సో వచ్చి చూడండి ఒకసారి. ఇక్కడ ఉండే చందానగర్లో అన్ని షోరూంలో ధరలు కంపేర్ చేసుకోండి. చాలా చాలా డబ్బులు ఆదా చేస్తారు. నమస్కారం అందరికీ. అందరికీ నమస్కారం.
ఒక నిమిషం సార్.
నగర్ షోరూమ్ వచ్చేసి మామూలుగా మేము మూడు ఫ్లోర్లు పెడతాం, ఇక్కడ రెండు ఫ్లోర్లే ఉన్నాయి. అది కాకుండా చాలా పెద్ద floors, silver, gold, diamond, platinum అన్నీ ఉన్నాయి, గిఫ్ట్ ఆర్టికల్స్. సో మీరు వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది. చాలా బ్యూటిఫుల్గా జ్యువెలరీస్ ఉన్నాయి. షోరూమ్ కాదు, జ్యువెలరీస్ ఉన్నాయి. సో వచ్చి చూడండి ఒకసారి. ఇక్కడ ఉండే చందానగర్లో అన్ని షోరూంలో ధరలు కంపేర్ చేసుకోండి. చాలా చాలా డబ్బులు ఆదా చేస్తారు. నమస్కారం అందరికీ.